పాండురంగ సమారంభాం భావానంద మధ్యమాం విశ్వనాథాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఆహ్లాదకరమైన వాతావరణంతో, నిత్యం మారుమ్రోగే హరినామ స్మరణతో, నిత్యం ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలతో భక్తుల పాలిట అపర పండరీపురంగా మర్కూక్లోని పాండురంగాశ్రమం అలరారుతోంది. జయ భావానంద, జయ రాధాకృష్ణ అనే జయోక్తులు ప్రధాన సింహద్వార స్తంభాలకు అక్షరీకృతమై ఉండగా, రుక్మిణీ సమేత కృష్ణస్వామి వేణుగోపాలుడిగా ద్వార పైభాగాన దర్శనీయమవుతాడు. సువిశాలంగా పరుచుకున్న ఈ ఆశ్రమంలో సర్వత్రా ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరుస్తుంది.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్తేము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద.